నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను మీ ప్రియాంకారావు అఖండట్టు తాండవంతో బాలకృష్ణ గారు మన ముందుకు రాబోతున్నారు డిసెంబర్ ఫిఫ్త్న అయితే ఈ మూవీకి సంబంధించి ఆల్రెడీ ఒక టీజర్ రిలీజ్ అయినప్పటికీ ఈ మంత్ ట్వంటీ ఫోర్త్న సెకండ్ టీజర్ని రిలీజ్ చేయడానికి సన్నాగం సిద్ధం చేసుకుంటున్నారు అందరూ కూడా సో మూవీ టీమ్ ఈపాటికి అనౌన్స్ చేస్తుంది మరి ఎలా ఉండబోతుంది ఫ్యాన్స్ అందరూ కూడా చాలా ఉత్సాహంగా ఎదురుచూస్తున్నారు అలానే కొన్ని ఇన్ఫర్మేషన్ కూడా బయటికి లీక్ చేస్తున్న తరుణంలో ఎలా చూడాలి దీని అందరినీ ట్వంటీ ఫోర్త్న ఈ టీజర్ ఎలా ఉండబోతుంది అనేది తెలుసుకుందాం సో దీని గురించి మనతో మాట్లాడడానికి సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు ఉన్నారు ఆయనతో మాట్లాడేద్దాం నమస్కారం సార్ నమస్తే సార్ తాండవం బాలేబాబుకి సంబంధించి ట్వంటీ ఫోర్త్న ఈ మూవీకి సంబంధించి టీజర్ రిలీజ్ అవుతుంది సార్ ఏమైనా కొత్తగా చూడతామా టీ యాక్చువల్ గా టీజర్ వస్తుంది అంటేనే ఒక హైప్ క్రియేట్ అవుతుంది పాజిటివ్ వైబ్ అనేది వచ్చేస్తుంది గతంలో ఏ సినిమాకి ఇంత హైప్ బాలకృష్ణ దానికి కనిపించలేదు కానీ ఈ సినిమా కకండ టూ సినిమాకి ఒక టీజర్ ఆల్రెడీ రిలీజ్ అయింది అది ఆ టీజర్ చూసిన తర్వాత ఎలాంటి గెటప్లు ఉండొచ్చు అఖండ టూ లో అనేది చాలా చర్చ జరుగుతుంది అఖండాకి వచ్చేటప్పటికి మనకి రెండు గెటప్స్లో బాలకృష్ణ కనిపిస్తారు బాలకృష్ణ గారు ఒకటి అఘోర రెండు రైతు సో ఇలా రెండు గెటప్లో కనిపిస్తారు ఇప్పుడు ఈ అఘోర అఖండ టూలో మీకు ఫస్ట్ ఆల్రెడీ వాల్ పోస్టర్లు విడుదల చేస్తూ వచ్చారు ఈ వాల్ లో త్రిశూలం పట్టుకొని ఆడుతూ కనిపిస్తాడు ఆ గెటఅప్ చూసే ఒక రకంగా పాజిటివ్ వైబ్స్ అసలు ఈ గెటప్ ఎలా ఏ రేంజ్ లో ఉంటుంది అనేది ఊహించుకుంటే కనుక బాలకృష్ణ అభిమానులు వాళ్ళకి తెలుసు ఆ టేస్ట్ ఏంటనేది వాళ్ళకి తెలుసు బాలకృష్ణ యాక్షన్ దాంతోపాటు బోయపాటి డైలాగ్స్ కెమెరా టేకింగ్ యాక్షన్ ఇవన్నీ కూడా ఒక రేంజ్ లో ఉంటాయి అనేది గత సినిమాలను బట్టి మనకు తెలుసు గతంలో సినిమా బోయపాటి కాంబినేషన్ లో బాలకృష్ణ హీరోగా వచ్చినటువంటి సినిమాలన్నీ ఎలా హిట్ అయ్యాయి బ్లాక్ బాస్టర్ అయ్యాయి ఎలా మాస్ యాంగిల్లో చూపించారు బాలకృష్ణ గారిని అనేది మనకి తెలుసు సో దాంతో వరుస హిట్లు పైగా బోయపాటి డైరెక్షన్ లో ఈ మధ్య కాలంలో బాలయ్య గ్రాఫ్ దాదాపు దాదాపు హైప్ లో ఉంది ఎందుకు ఆల్రెడీ వరుసగా హిట్లే కదా కండగాని ఈ మధ్య కాలంలో వచ్చినటువంటి అన్ని కూడా హిట్ సినిమాలు అన్నీ వీరశివారెడ్డి కాని అలాగే తర్వాత ఈ మధ్య కాలంలో డాకు మహారాజ్ కాని దానికంటే ముందు భగవత్ కేసరి కాని ఇవన్నీ వరుసగా హిట్ సినిమాలు ఇప్పుడు వరుసగా యాభై సంవత్సరాలు కంటిన్యూగా హీరో అయినా అయినా కానీ ఇప్పుడు ఈ ఏజ్ లో హైప్ లో ఉన్నాడు ఆయన హైప్ లో ఉన్నప్పుడు వస్తున్నటువంటి సినిమా ఇది దానికంటే ఒక రేంజ్ ఉండాలి కదా జనరల్గా మనం ఎగ్జామ్ రాసేటప్పుడు స్టూడెంట్స్కి పాస్ కావడం ఈజీ బట్టి బట్టి టీచరు లెక్చరర్ చెప్పిన నాలుగు క్వశ్చన్లు రాసేస్తే ఆన్సర్ వచ్చేస్తుంది పాస్ అయిపోతారు కానీ ఎయిటీ పర్సెంట్ ఎయిటీ వచ్చిన తర్వాత నుంచి ఇంకా అక్కడి నుంచి రావాలంటే బాగా హార్డ్ వర్క్ చేసిన వస్తాయి నైంటీ పర్సెంట్ తర్వాత ఇంకా హార్డ్ వర్క్ చేసిన వస్తాయి ఇప్పుడు బాలయ్య బాబు గారి గ్రాఫ్ ఎలా ఉంది నైన్టీలో ఉంది దాన్ని హండ్రెడ్గా చేర్చాలంటే ఈ సినిమా రేంజ్ ఎంత ఏ స్థాయిలో ఉండాలి సో అందుకే దాని మీద హోప్స్ ఎక్కువ పెడుతున్నారు దాని తగ్గ విధంగా టీజర్స్ కూడా ఉంటున్నాయి ఇప్పుడు ఇరవై నాలుగో తారీఖున టీజర్ రాబోతుంది ఆ టీజర్ ఎలా ఉంటుంది అనే దాని మీద ఒక పెద్ద చర్చ నడుస్తుంది ఇప్పుడు ఇది సోషల్ మీడియాలో ఒక ఫస్ట్ టీజర్ వచ్చింది ఫస్ట్ టీజర్ టీజర్ వచ్చి వచ్చిన తర్వాత దాని రేంజ్ అనేది అర్థమైపోయింది పైగా తమన్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ తమన్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ బాలకృష్ణ హీరో బోయపాటి డైరెక్షన్ అని అంటే ఇంకా వేరే చెప్పవలసిన లేదు దాని లెవెల్ ఏ రేంజ్ లో ఉంటుంది అనేది ఇప్పుడు బ్లాక్ బస్టర్ రేంజ్ లో ఉంటుంది బ్లాస్టింగ్ టీజర్ రాబోతుందని చెప్పి వెయిట్ చేస్తున్నారు అందరూ సార్ అంటే కొంతమంది అంటున్నారు పార్ట్ వన్ పార్ట్ టూ కింద తీసిన పిక్చర్స్ లో పార్ట్ వన్ మీద ఎక్కువ ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి పార్ట్ టూ అంచనాలకి రీచ్ కావట్లేదు సో బాలయ్య తాండవం సినిమా కూడా సేమ్ అదే రిజల్ట్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి మీరు యాక్సెప్ట్ కాదు అఖండ సినిమాకి వచ్చేటప్పటికి ఫస్ట్ ఇది మల్టీ లాంగ్వే లాంగ్వేజెస్ లో తర్వాత రిలీజ్ చేస్తారు ఫస్ట్ సాటిలైట్ తర్వాత మల్టీ లాంగ్వేజ్ లో కూడా హిట్ అయింది అవును సార్ కానీ అఖండ టూ వచ్చేటప్పటికి ఇది ఒక సీక్వెల్ అయినప్పటికీ కూడా దీని థీమ్ వేరేగా ఉంది సో దానితోటి ఇది ఒక రకంగా సీక్వెల్ అనుకుంటున్నప్పటికీ కూడా దీని రేంజ్ వేరేగా ఉంది డెఫినెట్గా మిగతా సినిమాలకి దీనికి మనం కంపేర్ చేయడానికి లేదు ప్లస్ ఒకటి ఏంటంటే బాలకృష్ణ గారు గెటప్స్ లో బాగా అభిమానుల్ని అలరిస్తారు గెటప్స్లో మిగతా హీరోలు పెద్దగా అలరించలేరు ఇప్పుడు భైరవ దీపంలో ఆయన కురూపిగా యాక్షన్ చేస్తాడు అలాగే శ్రీకృష్ణదేవరాయలు ఆదిత్య త్రీ సిక్స్టీ నైన్ లో ఇలా అనేక రకాల గెటప్స్ లో వేరియేషన్స్ చూపించగలరు ఆయన సో అది ఇప్పుడు అక్కడ రేంజ్ లో ఉండే అవకాశం ఉంది ప్లస్ ఇది ఆధ్యాత్మికంగా ఉండేటువంటి మాస్ ఎంటర్టైన్మెంట్ ఇది ఓకే టెంపుల్స్ అన్నిటిలో షూట్ చేశారు దీన్ని అంటే మన భారతదేశంలో ఉండే టెంపుల్స్ అన్నిటిలో ఆల్మోస్ట్ ప్రధానమైనటువంటి టెంపుల్స్ అన్నింటిలో ఇది షూట్ చేశారు మహాకుంభ మేళా అక్కడ కూడా వెళ్ళి షూట్ చేశారు మహాకుంభ చూడొచ్చు నెక్స్ట్ ఏంటంటే ఇప్పుడు పండితులు ఇద్దరిని తీసుకొచ్చారు వాళ్ళు బ్యాక్గ్రౌండ్ సంస్కృతంలో శ్లోకాలు చదువుతుంటే ఈయన ఫైట్ చేస్తారు యుద్ధం వార్ క్లైమాక్స్ లో అది ఇక అల్టిమేట్ అని చెప్పేసి అంటున్నారు ఇలా అనేక వేరియేషన్స్ ఉన్నాయి ఈ సినిమాలో ఇది పాన్ ఇండియా సినిమా ఇంతకుముందు గతంలో ఎప్పుడు ఈ రేంజ్ లో బాలకృష్ణ గారి సినిమాలు లేవు బట్ ఇది పాన్ ఇండియా రేంజ్ లో ఒకేసారి రిలీజ్ అవుతుంది వరల్డ్ వైడ్ కూడా రిలీజ్ అవుతుంది పాన్ ఇండియా సినిమా ఆ స్థాయిలో కలెక్షన్స్ కూడా ఉంటాయి అని చెప్పి ఎక్స్పెక్ట్ చేస్తున్నారు ఐదో తారీఖు రిలీజ్ కావాలి అసలు ఐదెందుకు సంక్రాంతికి వెళ్ళొచ్చు కదా అనుకున్నారు చాలా సంక్రాంతి లో చాలా కాంబిటేషన్ ఉంటుంది సంక్రాంతి అదే బెటర్ అని చెప్పినాక ఎప్పటికీ కూడా లేదు లేదు డిసెంబర్ ఐదులో చేయాల్సిందేనో అని చెప్పి యాక్చువల్గా ఎప్పుడూ రిలీజ్ కావాల్సింది కాకపోతే పోస్ట్ ప్రొడక్షన్ వర్క్స్ కొంత డిలే అయిన కారణంగా డిసెంబర్ ఐదుకి పోస్ట్ పోన్ చేశారు డిసెంబర్ ఐదు రిలీజ్ చేయబోతున్నారు ఆ సినిమాని సో దానికోసం వెయిట్ చేస్తున్నారు అందరూ డిసెంబర్ ఐదు కోసం వెయిట్ అందరూ అభిమానులు అందరూ కూడా ఈసారి ఫుల్ అసలు తోటి ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి ఇంతకుముందు ఏ సినిమాలు కూడా ఇంత క్యూరియాసిటీ తోటి వెయిట్ చేయలేదు బట్ దీన్ని బాగా వెయిట్ చేస్తున్నారు ఎందుకంటే ప్రతి సినిమా వేరియేషన్ వేరియేషన్ వస్తుంది ఈ మధ్య కాలంలో వచ్చినటువంటి సినిమాల్లో భగవత్ కేసు ఒక మెసేజ్ ఓరియంటెడ్ క్యారెక్టర్ భగవత్ కేసు సో ఆ తర్వాత డాక్ మహ్రాజ్ డిఫరెంట్ జోనర్ అంతకు ముందు వచ్చిన వీర శివారే అది వేరు ఈ అఖండ అంటే ఇంకో అఖండ సపరేట్ అది సో ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా వస్తున్నటువంటి దాంట్లో ఇప్పుడు మరొక రేంజ్లో బాలకృష్ణ గారిని చూడొచ్చు ఈ సినిమాలో అనేది పైగా ఈ సినిమాలో హైలైట్ ఏంటంటే ఆయన కుమార్తె చిన్న కుమార్తె ఆ సినిమాకి సమర్పకురాలు ఆ సినిమాలో సమర్ప సమర్పించు తేజస్వి సమర్పించని వస్తుంది పైగా ఆయన డ్రెస్సింగ్ లో కూడా ఆ అమ్మాయి కేర్ తీసుకున్నారు అనేది కూడా ఒకటి వస్తుంది సో ఇవన్నీ కూడా కొంచెం డిఫరెంట్ గా ఉన్నాయి బోయపాటి కూడా అదే రేంజ్ లో బోయపాటి స్టైల్ తెలుసు కదా సినిమా సినిమాతో ఉన్న ప్రతి ఒక్కరికి తెలుసు సో కొంత వేరియేషన్ అయితే ఉంటుంది బట్ టీజర్ టీజర్ ను బట్టి అంచనా వేస్తున్నారు ఇప్పుడు అన్నం ఉడికిందా లేదని ఒక మెతుకు పట్టుకుందా తెలుస్తుంది అలాగే టీజర్ను బట్టి అంచనాలు భారీగా పెరుగుతున్నాయి ఫస్ట్ టీజర్ చూసిన తర్వాతనే అక్కడ కోడిదోళ్ళలో లేవటం ఇవన్నీ చూసాం ఫస్ట్ దాంట్లో తర్వాత పోస్టర్లు ఆ పోస్టర్లు రిలీజ్లోనే అసలు యాక్షన్ ఓరియెంటెడ్ స్పిరిచువల్ యాక్షు యాక్షన్ మాస్ అన్నీ మిక్స్ చేసి తీసుకొస్తున్నటువంటి సినిమా ఇది ఐ హోప్స్ అయితే ఉన్నాయి డెఫినెట్గా ఇది అనేక వేరియేషన్స్ డిఫరెంట్ వేరియేషన్స్ ఉంటాయి బాలకృష్ణ గారి సినిమాలు ఇంతకుముందు లేనివి అని చెప్పి అంటున్నారు సో టీజర్ రెండో టీజర్ కూడా విడుదల అయిన తర్వాత ఇది ఎలా ఉంటుంది అనేది ఖచ్చితంగా అంచనా వేసుకోవచ్చు అంటే పూనకాలు ఫస్ట్ ఫస్ట్ టీజర్ కి పోనకాలు వచ్చినాయి నెక్స్ట్ లెవెల్ కి వెళ్ళిపోతారేమో మిమ్మల్ని రెండో టీజర్ కి ఇరవై నాలుగో తారీఖు టీజర్ రిలీజ్ అనగానే కౌంట్ డౌన్ వన్ టూ త్రీ అని లెక్కేసుకుంటున్నారు సో ఎప్పుడు రిలీజ్ అవుతా టీజర్ అనేది అంత రేంజ్ లో క్యూరియాసిటీ ఉంది అసలు భార్య బాబు గారా థ్యాంక్ యూ సో మచ్ సార్